Hi అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఈజీగా మినపవడలు ఎలా అయితే చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఈ మినపవడలు రెడీ చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ మినపగుళ్ళు తీసుకున్నాను. సో ఒక బౌల్ తీసుకొని ఒక కప్ వరకు మినపగుళ్ళు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. సో ఇలా మినపగుళ్ళు అనేవి మనం బౌల్లోకి వేసేసుకున్న తరువాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చెనగపప్పు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి ఇందులోకి. నెక్స్ట్ వన్ స్పూన్ వరకు బియ్యం వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనం పచ్చెనగపప్పు బియ్యం వేసుకోవడం వల్ల మనం ఈ మినపగారెలు వేసుకునేటప్పుడు మనకి ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. సో ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా టూ త్రీ టైమ్స్ మనం వాష్ చేసేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ అనేవి యాడ్ చేసేసుకొని త్రీ ఫోర్ అవర్స్ వరకు వీటిని అయితే నానపెట్టేసుకోవాలి. త్రీ ఫోర్ అవర్స్ వరకు నానపెడితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. సో ఎవరైనా మార్నింగ్ వేసుకోవాలి అంటే ముందు నైటే నానపెట్టేసుకోండి. సో ఇలా అయితే నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే మనకి మొత్తం ఈ మినపగుళ్ళు ఇవన్నీ కూడా బాగా నానిపోయి ఉంటాయి, చూసారు కదా. సో ఇలా మంచిగా నానిపోయినాయి. ఇప్పుడైతే దీన్ని ఇంకొకసారి వాష్ చేసేసుకుందాం. ఇంకొకసారి మనం ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా వాష్ చేసుకుంటే మనం దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాడ్చుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్లోకి మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని మనం మినప వడలకు ఏ కన్సిస్టెన్సీ వేస్తామో అంటే కొంచెం వాటర్ పోయకుండా గట్టిగా ఉండేలాగా వేసేసుకోవాలి. కావాలంటే వన్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోండి. సో దీన్ని అయితే నేను కడిగి పెట్టుకున్న దాన్ని కొంచెం ఈ మిక్సీ జార్లోకి వేసుకొని అలాగే రెండు పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను ఇందులోకి. ఇలా రెండు పచ్చిమిర్చి వేసేసుకొని అలాగే కొంచెం కరివేపాకు అనేది కూడా వేసుకోవాలి. అల్లం ముక్కలు రెండు లేదా మూడు అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి కూడా వేసేసుకోండి. సో ఇలా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొంచెం గట్టిగా మనకి గారెలకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అదేవిధంగా అదే కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లోకి తీసేసుకొని అలాగే ఇంకా రిమైనింగ్ ఏదైతే మినప్పప్పు ఉందో దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని ఇలా బౌల్లోకి తీసేసుకోవాలి.
అల్లం, పచ్చిమిర్చి తురుమైనా వేసుకోవచ్చండి.
నెక్స్ట్ ఇలా ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర అలాగే సాల్ట్, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని దీన్ని కూడా మొత్తం కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఏదైతే మనం ఈ వడల కోసం రెడీ చేసుకున్నామో కన్సిస్టెన్సీ, దాన్ని మనం ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా రౌండ్గా ఒక చిన్న ముద్దలాగా తీసుకొని మనం గారెలు ఎలా అయితే వేసుకుంటామో మధ్యలో హోల్ పెట్టి అలా వేసేసుకోవాలి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఈ మినప వడలను ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను ఇలా వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసేసుకొని మనకి కొంచెం పైకి తేలిన తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసేసుకోండి. అలా టర్న్ చేసుకొని రెండు సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని కుక్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి గారెలు అనేవి రెడీ అయిపోతాయి, వడలు అనేవి ఎంతో టేస్టీ అండ్ ఈజీ. సో మనం ఆల్రెడీ ఫస్ట్లో చెప్పినట్టే మనం ఏదైతే పచ్చెనగపప్పు అండ్ రైస్ వేసుకున్నామో దానివల్ల మనకి ఆయిల్ అనేది అస్సలు పీల్చదు ఈ గారెల్లో. సో ఇలా అయితే నాకు మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేసింది కాబట్టి ఆయిల్ అంతా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సో చాలా బాగా వచ్చాయి, మీరు కూడా దీన్ని ట్రై చేయండి. సో ఈ మినప వడలు సూపర్ టేస్టీగా ఉంటాయి. సో ఇలా మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్న తర్వాత రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో కూడా వాటితో కూడా మనం ఇలాగే వడలు అనేవి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, రిమైనింగ్ పిండితో కూడా నేను ఇక్కడ వడలు అనేవి వేసేసుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే నాకు ఇలా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఎంతో బాగా వచ్చాయి, ఎంతో కలర్ఫుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇందులోకి మనం ఎటువంటి చట్నీలు అయినా తినొచ్చు, లేదు అంటే మనకి చికెన్ గ్రేవీ కర్రీ, నేనైతే ఇక్కడ చికెన్ గ్రేవీ కర్రీ పెట్టేసుకుంటున్నాను. అసలు గారెల్లోకి చికెన్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.